హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనల గ్రంథము 37వ కీర్తన 5వ వాక్యము, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, మార్గము దేవునికి అప్పగించుకోవాలా. రక్షించబడిన ప్రతి బిడ్డ ఒకప్పుడు పాప మార్గంలో ఉండింటారు. పాపం మార్గంలో ఉండి యేసయ్యను నమ్ముకున్న తర్వాత రక్షణ మార్గంలోకి వచ్చేసింటారు. రక్షణ మార్గంలోకి వచ్చిన తర్వాత పౌలు ఒకప్పుడు ఆయన మార్గం ఏంటి అంటే సంఘాన్ని హింసించటానికి ఆయన ఎంతైనా ప్రయాసపడేవాడు. అలా వెళ్తూ వెళ్తూనే దేవుడి యొక్క దర్శనం చేసుకొని ఆ మార్గాన్ని విడిచిపెట్టి సంఘంను హింసించటం మానివేసి సంఘము కొరకు ఆయన ప్రయాసపడినాడు. యేసయ్య కొరకు ఆయన శిక్ష అనుభవించినాడు. యేసయ్య కొరకు ఆయన సిలువనెత్తుకున్నాడు. అలాగా పౌలు ఎలా మార్గం మార్చుకున్నాడో, మార్చుకుని తన జీవితాన్ని ఎలా అప్పగించినాడో వింటున్న మీరు మీ మార్గమును యెహోవాకు అప్పగించుకోండి. మీ మార్గమును యేసయ్యకు అప్పగించుకోండి. మీ మార్గము పరిశుద్ధాత్మ దేవునికి అప్పగించుకోండి. చాలామంది అప్పగించుకోరు, అప్పగించుకున్నట్టే ఉంటారు కానీ అంతా సొంత తెలివితేటలు వాడుతూ దేవునికే సలహాలు ఇచ్చే రకంగా ఉంటారు. లోతు సలహా ఇచ్చినాడు, అప్పగించుకున్న వాళ్ళంతా సలహాలు ఇస్తుంటారు దేవుడికి. ప్రభువా, నేను అంత దూరం కొండ ఎక్కలేనులే కానీ, పర్వతం ఎక్కలేనులే కానీ, ఈ పక్కన ఉన్నటువంటి సోయారికి వెళ్తాను అని చెప్తాడు. అలాగా దేవునికి సలహాలు ఇచ్చేవారుగా ఉంటారు. అప్పగించుకున్న వాళ్ళు ఎలా ఉంటారంటే ఆయన ఏం చెప్తే అది చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఆయన ఏం అనుమతిస్తే ఆ అనుమతించబడిన పరిస్థితుల్లో ఎదురాడకుండా, అనుమతించబడిన ప్రతి పరిస్థితిలో ఎదురాడకుండా లోబడుతూ విధేయతతో దేవుని వైపు చూస్తూ ఆ పరిస్థితులను జయించడానికి సామర్థ్యం అడుగుతారు. మనకు మాదిరి యేసుక్రీస్తు వారే. ఆయన సిలువ మరణమునకు అప్పగించుకున్నాడు. అసలు ఆయనలో ఏం తప్పు ఉందని, అసలు ఆయనలో ఏం దోషం ఉందని ఆయనకు సిలువ శిక్ష పడాలి? సిలువ శిక్ష నీ కోసం నా కోసం కాదా? ఆయన ఎందుకు అప్పగించుకున్నాడు? నిన్ను నన్ను రక్షించటానికి కోసం కాదా? ఈ రోజున ఆయన అప్పగించుకున్నప్పుడు ఎలా ఉన్నాడు ఆయన?
అధికారుల దగ్గరికి వెళ్ళాడు, మౌనంగా ఉన్నాడు. అధికారుల దగ్గర న్యాయం దొరకలేదు. అదేవిధంగా ఆయన ఇశ్రాయేలీల దగ్గర ఉన్నాడు, ఆయనకు న్యాయం దొరకలేదు. ఆయన శిలువ మరణం పొందినాడు, ఆయన అక్కడ అవమానించబడినాడు, ఆయన శ్రమ పెట్టబడినాడు. దేవుని సంగమా, ఇప్పుడు అధికారుల దగ్గర న్యాయం దగ్గర నిలబడినప్పుడు ఒక్క మాట మాట్లాడు, నిన్ను విడిపిస్తాను అని అంటాడు పిలాతు. కానీ ఒక్క మాట కూడా మాట్లాడాడు, మౌనంగా ఉన్నాడు. మౌనంగా ఉండటం వల్ల యేసుక్రీస్తు వారికి న్యాయం దొరకకపోయినా అని వ్రాయబడింది. ఆ పరిస్థితిలో మౌనంగా ఉండాల్సిన పరిస్థితి కాబట్టి మౌనంగా ఉన్నాడు, అప్పగించుకున్నాడు తండ్రికి. ఆ తండ్రి ఎలా నలగొట్టాలని తండ్రి చిత్తం ఉందో ఆ చిత్తానికి అప్పగించుకున్నాడు, మౌనంగా ఉన్నాడు. ఇశ్రాయేలీయులు జోకులేస్తున్నారు, అపహసిస్తున్నారు, గుద్దుతున్నారు, ముళ్ళ కిరీటం పెట్టినారు, అవమానించినారు, ఎంతగానో బాధ పెట్టినారు. అయినా మౌనంగా ఉన్నాడు. ఆ పరిస్థితులలో తండ్రి వైపే చూస్తున్నాడు. తర్వాత సిలువ కీడ్చుకొని సిలువ కర్ర పెట్టి ఆయనను కొండెక్కించినారు. ఎంత శ్రమ పన్నాడో. అప్పగించుకున్న వాళ్ళ మనస్సు అలాగుంటుంది. నువ్వు అప్పగించుకున్నావా? నీ మార్గమును దేవునికి అప్పగించుకున్నావా? అప్పగించుకోండి. అప్పగించుకోరు. వాళ్ళే వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటుంటారు, వాళ్ళ సొంత ప్రార్థన చేస్తుంటారు, సొంత ఆలోచన దేవునికి చెప్తుంటారు, సొంతం అంత సొంతం చేస్తూ ఉంటారు. కానీ అప్పగించుకున్న వాళ్ళు ప్రభు ఏది అనుమతిస్తే దానికి లోబడుతూ నడుస్తారు, విధేయతతో నడుస్తారు. ఆ పరిస్థితుల్లో దేవుని వైపు చూస్తారు. ఆ పరిస్థితుల్లో దేవుడు ఏం చెప్తున్నాడో దానికి విధేయత చూపి భరిస్తారు, సహిస్తారు, ఓర్చుకుంటారు. ప్రభు చిత్తం నెరవేర్చడానికి వారి మార్గమును అప్పగించుకుంటారు. సొంత మార్గాలు ఏం వేసుకోరు, సొంతంగా ఆలోచించరు, సొంతంగా తలంచరు. పౌలు బర్నబాలు ప్రభు కృపకు అప్పగించుకున్నారంట. ఎంత కష్టపడి సేవ చేసినారంటే అంత కష్టపడి సేవ చేసినారు. తన్నులు తిన్నారు పౌలు బర్నబాలు, ఈడ్చినారు పౌలు బర్నబాలని. అది తండ్రికి అప్పగించుకున్న వాళ్ళ జీవితాలు అలాగా ఉంటాయి. అప్పగించుకున్న వాళ్ళు ప్రభు ఏ పరిస్థితి అనుమతిస్తే ఆ పరిస్థితిలో లోబడి విధేయత చూపి ఆ శ్రమను సహించి భరించి ఓర్చుకోవడానికి సిద్ధపడతారు.
అప్పగించుకున్న వాళ్ళంతా కూడా నమ్మినామంటుంటారు, కానీ వాళ్ళ జీవితాలను వాళ్ళే నడిపించుకుంటుంటారు. వాళ్ళ మార్గం వాళ్ళదే, వాళ్ళ ఆలోచన వాళ్ళదే, వాళ్ళ డెసిషన్ వాళ్ళదే, నిర్ణయాలన్నీ వాళ్ళవే. కేవలం పైకి మాత్రం యేసయ్యని నమ్ముకున్నాము, యేసయ్య మార్గంలో ఉన్నాము, ప్రార్థనకి వెళ్తున్నాము, బాప్తీసం తీసుకున్నాం, అంతే ఉంటుంది. ఒక వారి యొక్క జీవితంలో వివాహం వారి నిర్ణయమై ఉంటుంది, ఉద్యోగం వాళ్ళ నిర్ణయమై ఉంటుంది, అన్నీ వాళ్ళ నిర్ణయాలే ఉంటాయి. కానీ ప్రభువు వైపు చూసి ప్రభువుకు అప్పగించుకున్న వాళ్ళ జీవితాల్లో జరిగే వివాహ విషయమైన, ఉద్యోగం విషయమైన, అది ఏ విషయాలైనా ఆ ప్రభువుకు అప్పగించుకున్న వాళ్ళ జీవితాల్లో తండ్రి చిత్తమే నెరవేర్చబడుతుంది. పాపపు బ్రతుకులు ఉండవు. అప్పగించుకున్న వాళ్ళ జీవితాల్లో పాపపు బ్రతుకులు ఉండవు. పరిశుద్ధంగా దేవుని వైపు, దేవుని కొరకు, దేవుని వలె నడవాలి అనే నిర్ణయంలో ఉంటారు. ఆ విధంగా మీ జీవితాలు ఉన్నాయా? లేకపోతే ఈ రోజునే మీ జీవితాలు మార్చుకోండి, ఆ మార్గము మార్చుకోండి. ప్రభు మార్గము వైపు తిరిగి ఆ మీ మార్గాలను దేవునికి అప్పగించుకోండి. దేవుడే మిమ్మల్ని నడిపిస్తారు. ఆ మార్గంలో నువ్వు నడవాలన్నా కూడా నీవై నువ్వు నడవలేవు, ఆ పరిస్థితిలో నువ్వు నిలవలేవు, ఆ పరిస్థితిలో నువ్వు సహించలేవు, ఆ పరిస్థితిలో నువ్వు భరించలేవు. కానీ పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తారు. ఆయనకు అప్పగించుకుంటే ఆయనే నిన్ను గెలిపిస్తారు. ఆయనకు అప్పగించుకుంటే ఆయనే నీ జీవితంలో నేర్పిస్తారు, నడిపిస్తారు, నిలబెడతారు, బలపరుస్తారు, జ్ఞానాన్ని ఇస్తారు. ఏ సమయంలో ఏం మాట్లాడాలో తెలియజేస్తారు. అటువంటి గొప్ప శక్తి కలిగిన దేవుడు. ఆయనకు అప్పగించుకొని చూడు, ఆయనకు అప్పగించుకొని నిలబడు, ఆయనకు అప్పగించుకొని ముందుకు నడువు, జీవితాన్ని గొప్పగా మారుస్తాడు. అప్పగించుకొని వాళ్ళ జీవితాలు గొప్పగా ఉండవు, సొంతంగా వాళ్ళ నిర్ణయాలు ఉంటాయి. కాబట్టి వాళ్ళ జీవితాలు నిర్ణయాలు వాళ్ళకి ఫెయిల్యూర్స్గా ఉంటాయి. ప్రభు సంగమా, ప్రభు కొరకు బ్రతకడం నేర్చుకో, ప్రభు మార్గంలో నడచడం నేర్చుకో, ప్రభు వాక్యానుసారంగా నిలబడడం నేర్చుకో, గొప్ప దీవెనలు పొందుకుంటావు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ. విన్నవారిని దీవించండి, ఆశ్రయించండి, వాక్యానుసారమైన బ్రతుకులు దయచేయండి, సరిచేయండి, సరిదిద్దండి.
నెమ్మది సమాధానం దయచేయండి. కుటుంబాల్లో నైనా ప్రార్థనా జీవితము, కుటుంబ ప్రార్థనలు జరిగించండి. చాలామంది జీవితాల్లో, కుటుంబాల్లో ప్రార్థన లేదు, గొడవలు నైనా తీసివేసి వారికి జ్ఞానోదయం కలిగించి ప్రార్థనా బ్రతుకులు దయచేయమని యేసు పరిశుద్ధ నామంలో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశ నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.